నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. అభయాంజనేయ స్వామి వారి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించుకున్న భక్తులు. ములుగు జిల్లా వ్యాప్తంగా వెంకటాపురం, చొక్కాల, గొల్లగూడెం పలు గ్రామాల్లో హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. చైత్రమాసం పౌర్ణమి రోజు నుంచి ఆంజనేయుడి భక్తులు హనుమాన్ దీక్షలు చేపడతారు. నలభై ఒక్క రోజుల పాటు దీక్షలో పాల్గొంటూ హనుమాన్ జయంతి రోజున దీక్షను విరమిస్తారు. ఈ సమయంలో చాలా నిష్టగా ఉంటూ నియమాలు పాటిస్తారు. హనుమంతుడు శ్రీరాముణ్ణి కలిసిన రోజు జ్ఞాపకార్థంగా హనుమాన్ జయంతి జరుపుకుంటారు. ఈ హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారి విగ్రహానికి పాలాభిషేకం, పూలమాలలు వేసి పట్టు వస్త్రాలు ధరింపజేసి నైవేద్యం స్వామివారికి సమర్పించారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం మరియు తీర్థ ప్రసాదం, బెల్లం పానకం వంటివి వచ్చిన భక్తులకు ఏర్పాటు చేశారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
కోరుతున్నాము. శ్రీ అభయాంజనేయ స్వామి వారి జయంతి సందర్భంగా స్వామివారి ఆలయం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది. కావున గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటున్నాము.
హనుమాన్ జయంతి సందర్భంగా ఉమారామలింగేశ్వర స్వామి వారి ఆలయమునందు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి పూజా కార్యక్రమములు సాయిబాబా భక్తి మండల వారిచే వడపప్పు, పానకం, పులిహారం పంచడం జరుగుతున్నది. ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఆ భగవంతుడు ఊరు ప్రజలు, గ్రామ ప్రజలు, భక్తులు అందరూ ఇచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నమస్కారం అండి. నా పేరు భవాని. మాది ఇక్కడ విఆర్కేపురం. ఇక్కడ ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి చాలా గొప్పగా జరుపుకుంటాము. అంటే అయ్యవారు వచ్చి మొత్తం పూజలు చేస్తారు. పూజలు చేస్తే గ్రామస్తులు అందరూ అటెండ్ అయ్యి వాళ్ళ మొక్కులన్నీ చెల్లించుకొని అన్నదాన సందర్భంగా ప్రతి సంవత్సరం చేస్తారండి. చాలా బాగా చేస్తారు. గ్రామస్తులు కూడా అందరూ అటెండ్ అవుతారు. ఇక్కడ చాలా గొప్పగా ఈ హనుమాన్ జయంతి జరుపుకుంటాం. ఓకే అండి.
నా పేరు మడుగురు సుధాకర్. మేము వెంకటాపురం గ్రామంలోనే పుట్టాము. మా చిన్నతనం నుండి కూడా హనుమాన్ జయంతి అనేది కాదు, హనుమాను జన్మదిన సం జన్మదినం హనుమాన్ జయంతి అనేది చనిపోయిన వారికి ఇస్తారు. కానీ హనుమాన్ జన్మదినము అనేసి భావించుకొని మేము హనుమంతుడి యొక్క పూజల పునస్కారాలు చిన్నప్పటి నుంచి చేస్తున్నాము. మాకు అన్నిట్లలో కూడా స్వామివారి అనుగ్రహం వల్ల ఐరారోగ్య భోగభాగ్యాలతో వర్ధిల్లుతున్నాము. మా తరం కాకుండా మా పిల్లలు పిల్లల తరాలు కూడా ఆంజనేయ స్వామిని పూజించుకొని మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ స్వామి అనుగ్రహం మాకు లభిస్తుంది.
పేరు వెంకటేశ్వర్లు. ఈ విఆర్కేపురం గ్రామ పంచాయతీలో గల విఆర్కేపురం, చొక్కాల, ఇప్పలగూడెం చెందిన మూడు ఊర్లకు చెందిన శ్రీ అభయాంజనేయ స్వామి వారి జయంతి సందర్భంగా ఈరోజు చిన్న పెద్ద ఊరు వాడ అందరూ కలిసి కలిసి మెలిసి ఈ యొక్క జయంతిని ప్రతి ఏటా ఇప్పటికీ దగ్గర దగ్గర లేదంటే ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. ఎప్పటి నుంచో కూడా ఊరికి ఎంతో మేలుగా దేవుడు అందరినీ కాపాడుకుంటూ వస్తున్నాడు. ఇలాగే ఇంకా ఎన్నో జయంతులు జరుపుకోవాలని, పిల్లలు పెద్దలు మాకు ఈ కమిటీకి సహకరించాలని, ఈ యొక్క దేవుని మహిమ అందరి మీద ఇప్పలగూడెం, విఆర్కేపురం, చొక్కాల గ్రామాల మీద అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. జయంతిని ఎస్ఆర్ సెవెంటీ న్యూస్ కవరేజ్ చేయడానికి వచ్చిన న్యూ ఛానల్కి, ఎస్ఆర్ సెవెంటీ ఛానల్కి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.